Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనల్ని నిత్య జీవితంలో పట్టి పీడిస్తున్న ఒక పెద్ద ఇబ్బంది ఏంటి అంటే అప్పులు. మన అవసరానికి చేసిన అప్పులని తీర్చలేక మనం పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. అప్పులు తీరిపోతే చాలు మేము ప్రశాంతంగా ఉంటామనే పరిస్థితి కూడా మనందరం వచ్చేస్తుంటాం. అలాంటి అప్పులు తీర్చేదానికి మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. ఆ కష్టపడేదానికి అదృష్టం కలిసి వచ్చినప్పుడు మన అప్పులన్నీ తీరిపోయి మనం ప్రశాంతంగా ఉండగలం. ఈరోజు అప్పులు తీరిపోయే ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈరోజు అష్టమి కదా, మనం పంచమి అష్టమి అనేవి అమ్మవారిని, వారాహి అమ్మవారిని చక్కగా పూజించుకునే ఒక రోజులు. అందులో ఇది ఈరోజు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం వచ్చినప్పుడు చక్కగా మీరు ఈ అష్టమి రోజున ఇప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేయటానికి కావలసిన వస్తువు ఏంటి అంటే మిరియాలు. మిరియాలతో ఈ పరిహారం అనేది చేస్తున్నాము. నాలుగే నాలుగు మిరియాలు చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం పోపుపెట్టులో పెట్టుకో ఉంటాం కదా వంట చేసుకోవటానికి, ఆ మిరియాలే చాలండి. ఒక 4 మిరియాలు అనేది తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ చిన్న సులభమైన పరిహారం అనేది చేసుకున్నప్పుడు మీ అప్పులన్నీ తప్పకుండా తీరిపోతాయన్నమాట. ఇక ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి పెట్టుకొని నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇక ఈరోజు అష్టమి. అష్టమి అంటే మనకు వారాహి అమ్మకి చక్కగా పూజించుకునే ఒక రోజు. అంతేకాకుండా ఈరోజు ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి అష్టమి రోజు మనకు కాలభైరవుడికి కూడా ఎక్కువగా మనం పూజించుకోవచ్చండి. కాలభైరవుడికి ఈ అప్పుల బాధ నుంచి తొలగాలి అని చెప్పి మనం ఆయన్ని ప్రార్థించినా కానీ మన అప్పుల బాధ నుంచి విముక్తి అనేది కలుగుతుందన్నమాట. ఇక మొట్టమొదటిగా ఇప్పుడు మనం 4 మిరియాలతో ఈ యొక్క పరిహారం, 4 మిరియాలతో ఈ అప్పులు తీరే పరిహారం అనేది ఎలా చేయాలని తెలుసుకుందామండి. మనం మామూలుగా మిరియాలని ఈ తాంత్రిక పరిహారాల్లో చక్కగా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. మనం ఏది కోరితే అది నెరవేర్చే ఒక వస్తువుగా మనకు మిరియాలు అనేవి, నల్ల మిరియాలు అనేవి తెలపబడుతూ ఉంటుంది. ఆ నల్ల మిరియాలు అనేవి 4 తీసుకోండి. 4 తీసుకొని ఒక చేతిలో పట్టుకొని ఈ అష్టమి రోజు ఏ రోజు అయినా సరే మనకు అష్టమి అనేది ఉదయం నుంచి రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వరకు ఉంది కాబట్టి ఈ రోజు మొత్తం అష్టమి తిథిని మనం పూజించుకునే ఒక రోజు అనమాట. అది ఇంట్లో అయినా సరే టెంపుల్లో అయినా సరే మనం పూజించుకోవచ్చు. ఈ అష్టమి రోజున మీరు ఎప్పుడైనా సరే మీకు వీలుండే టైంలో చక్కగా 4 మిరియాలను అనేది తీసుకొని తూర్పుకు తిరిగి మీ అప్పులన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. వేడుకొని తర్వాత 3 రౌండ్స్, 3 చుట్లు అనేది తిరిగేసి మీరు ఎక్కడైతే నిల్చున్నారో అక్కడ 3 చుట్లు అనేది తిరిగేసేయండి. మీ అప్పంతా తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఆ 3 చుట్లు ఎందుకు తిరగమంటున్నామంటే మీ ఇంట్లో ప్రతి రూము, ప్రతి గది మీరు తిరిగారు అన్న ఒక భావన కోసం అన్నమాట. అలాగా మనం 3 చుట్లు అనేది తిరిగేసి తర్వాత బయట, ఇంటి బయటకు వచ్చేయాలి. ఇంట్లో కాదండి, ఇంటి బయటకి, అంటే గడపట బయటకు వచ్చేసి ఆ 4 మిరియాలని 4 దిక్కుల్లో అనేది విసిరేయాలన్నమాట. కొంచెం బయట అంటే ఇంట్లో పడేలాగా కాకుండా కొంచెం ఆరు బయట పడేలాగే మీరు ఆ 4 మిరియాలని 4 దిక్కులు, 4 మూలల్లో, అంటే దిక్కుల్లో కాకుండా 4 మూలల్లో అనేది విసిరేయండి. అంటే మనకు నైరుతి, ఈశాన్యం ఇట్లా ఉంటాయి కదా 4 దిక్కులు, ఆగ్నేయం, ఇలాగా 4 దిక్కులు మూలల్లో అనేది విసిరేయండి. తూర్పు పడమర కాకుండా మూలల్లో అనేది విసిరేయండి ఫ్రెండ్స్. విసిరేసి దీంతో మా అప్పంతా తీరిపోవాలని ఒక్కసారిగా మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎందువల్లంటే మనం విసిరేసిన ఆ మిరియాలతో పాటు మిరియాలలాగే మూల మూల నుంచి మన అప్పు ఎక్కడున్నా సరే పారిపోయేలాగా మన భావన అన్నమాట. ఇలా ఈ పరిహారం చేసి ఇంకా అలాగే చేసేయండి. తర్వాత మళ్ళీ వచ్చే అష్టమి ఎప్పుడైనా సరే, ఆదివారమైనా కాదు, ఏ రోజు వచ్చినా కానీ మీరు ఇలాగే చేసుకోవచ్చు. ఒక 3 నెలల పాటు 3 సార్లు 3 అష్టమిలకి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అప్పు అతి త్వరలో ఎంత పెద్ద మొత్తమైనా సరే తీరిపోయే ఒక దారి అనేది మీకు దొరుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆదివారం మనకు అష్టమి వచ్చింది కాబట్టి కాలభైరవుడికి కూడా మనం పూజించుకోవచ్చు. కాలభైరవుడు గుడి ఎక్కడైనా ఉంది మీ ఇంటి దగ్గరలో అనుకున్నప్పుడు, అంటే శివుడి గుడిలో ఎక్కడైనా కాలభైరవుడు గుడి ఉంటుందన్నమాట, చిన్నదిగా కట్టి అలాగా ఉంది అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి మిరియాలు, ఒక పిడికిడి మిరియాలు మీరు కాల్చండి. ఒక ప్రమిద తీసుకెళ్ళి ఆ ప్రమిదలో వచ్చి కొంచెం మిరియాలు అనేవి పోసి దానిపైన కర్పూరం అనేది పెట్టి కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరంలో ఆ మిరియాలు పటపట అని చెప్పి పగలాలన్నమాట. అంటే కాలిపోతాయి కదా, పూర్తిగా కాలేంత వరకు మీరు కర్పూరం అనేది పెడుతూ ఉండండి. మనస్ఫూర్తిగా కాలభైరవుని వేడుకొని మా అప్పుల బాధను తొలగించు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ పరిహారం మాత్రం మీరు ఇంట్లో చేయవద్దు. మిరియాలని కాల్చటం అనేది ఇంట్లో చేయవద్దు, టెంపుల్లోనే చేయండి. గుడిలో కాలభైరవుడి గుడి ఎక్కడైనా ఉంది, శివుడి గుడిలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఉండేటప్పుడు వెళ్ళి తప్పకుండా అక్కడ మీరు మిరియాలు అనేవి ఒక ప్రమిదిలో కర్పూరం పెట్టి ఒక కొంచెం మిరియాలు, ఒక పిడికిడు, సగం పిడికిడు అనేది వేసి ఎక్కువ కర్పూరం అనేది పెట్టి ఆ మిరియాలన్నీ కాలేలాగా చేసి మీరు అక్కడ మనస్ఫూర్తిగా మీ ప్రార్థన అనేది పెట్టేసి వచ్చేసేయండి. ఇలా చేసినా కానీ మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలంటే రావుకాల సమయంలో చేయాలి. ఇవాళ ప్రత్యేకంగా మనకు అష్టమి ఆదివారం వచ్చింది కాబట్టి రావుకాలం అనేది 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో తప్పకుండా చేయండి, రావుకాలంలో మాత్రమే చేయండి. గుడిలోకి వెళ్ళి మేము ఈ మిరియాల పరిహారం చేయాలి కారభైరవుడు ముందు, నెక్స్ట్ అష్టమి ఎప్పుడు అనుకున్నప్పుడు నెక్స్ట్ అష్టమి అప్పుడు ఏ రోజు వస్తుందో ఆ రోజులో ఎప్పుడు రావుకాలం ఉంటుందో చూసుకొని అప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న పరిహారాల వల్ల మన జీవితం అనేది ఒక మంచి దారిలో పడుతుంది. మన జీవితం ఆనందంగా ఉంటుంది అంటే ఎందుకు ప్రయత్నించకూడదు చెప్పండి. సులభమైన తేలికైన ఈ అందరూ చేసుకోదగ్గ పరిహారాన్ని చేసుకుని మీ అప్పుల బాధ నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదే పదే మనం ఏదైతే ఏ విషయాన్ని అయితే గట్టిగా నమ్ముతామో అది తప్పకుండా జరిగే తీరుతుంది. అలాగే మనం నెగిటివ్ అనుకున్నా జరుగుతుంది, పాజిటివ్ అనుకున్నా జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు పాజిటివ్గా థింక్ చేసి మన జీవితాన్ని మంచిగా ఉండేలా కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.